వల,గాలము,పాఠము. యెషయా గ్రంథం 55:8 నుంచి 13, మత్తయి సువార్త 4:18 నుంచి 22, అపోస్తలుల కార్యములు 26:25 నుంచి 29, రోమాపత్రిక 10:4. సువార్త సత్యములను వినుటకు వచ్చిన ప్రియులారా, సువార్తలోని శుభములు మీకు అందునుగాక. నేటి దినమున ధర్మశాస్త్రము చేసే పని, సువార్త చేసే పని మీకు వివరించుదును. మీరు ఎరిగిన రెండు మాటలు జ్ఞాపకం చేదును. అవి ఒకటి వల, రెండు గాలము. సువార్త వల వంటిదైతే ధర్మశాస్త్రములో ఏమున్నదనగా, ధర్మశాస్త్రములో బోధనా ప్రమాణమున్నది. అందులో ఒకటి ఆజ్ఞ, రెండు ఆచారము ఉన్నవి. ఒకటి ఫలానా పని చేయరాదు, రెండు చేసినడల శిక్ష, మూడు ఆ శాపము సంతతి మీదకి వెళ్ళును, నాలుగు దేవుని కోపాగ్ని రగులుకొనును. ఇప్పుడు సువార్తికుడు చేయవలసిన పని ఏదనగా, ఒకటి శిక్ష పరిహారము చేయుట, రెండు మేలు చేయుట నేర్చుకునడని బోధించుట, రెండు విశ్రాంతి కలుగ చేయుట, మూడు కీడు తీసివేయుట, నాలుగు ఆదరించుట, క్షమించుట. బైబిల్లోని రెండు చెప్పవలయును. కేవలము ధర్మశాస్త్రము చెప్తే ప్రజలు గందరగోళ పడుదురు. అయితే సువార్త చెప్పుటలోనే ఆదరణ కలుగును గనుక ప్రభువు శిక్ష తీసివేయును, అనగా క్షమించును గనుక ఆయనను నమ్మవలెను అను ఈ రెండు చెప్పవలెను. వట్టి ధర్మశాస్త్రంనే చెప్తే చెదిరిపోదురు. ధర్మశాస్త్రము గాలము వంటిది గనుక గాయపరచును. సువార్త వల వంటిది. గాలములో పడిన చేప బాధపడుతుంది, చివరకు చనిపోతుంది. వలలో పడిన చేప పారిపోవాలని తలంచినను పారిపోలేదు. చేప ఎందుకు వలలో నుండి పారిపోటకు ప్రయత్నించును? హాని కలుగునని తలంచును గాని నిజముగా హాని లేదని తర్వాత గ్రహించును. అపోస్తలులను చేపలు పట్టు వారిని ప్రభువు పిలిచెను. వారు వలవేయగా మొదట చేపలు పడలేదు. ప్రభువు వలవేయమని చెప్పగా చేపలు పడెను. వల పిగిలిపోనన్ని పడెను. అలాగున్నే మొదట సువార్త చెప్పగా వెంటనే చేపలు పడవు, అనగా సువార్తను అంగీకరింపవు. రెండు అయినను చెప్పగా చెప్పగా వల పిగిలిపోవునంతగా చేపలు పడినట్లు గుడి నిండినట్లుగా వత్తురు. అప్పుడు అనేక మంది విరోధులు సువార్తకు విరుద్ధముగా చెప్పుదురు. ఆ సమయంలో కూడా వల పిగిలిపోవునట్లు కనబడను. మూడు కానీ ఎప్పుడైతే పాలివారు వచ్చి సహాయము చేదురో అప్పుడు సువార్త పిగిలిపోదు. అందరూ చివరకు రక్షింపబడదురు. ఈ లోకములో రక్షింపబడక హేడెస్లోనికి వెళ్ళువారు ఎవరనగా, ఒకటి సువార్త వినని వారు, రెండు సువార్త వినియు మారు మనసు పొందని వారు, మూడు ధర్మశాస్త్రము విని నిరాశ చెందినవారు, నాలుగు పాపము వదిలిపెట్టవలయునని ఆశ ఉన్నను వదిలించుకునే శక్తి లేనటువంటి వారు. వల ఎచ్చట వేయవలెను? ఒకటి మీరు సమస్త రాష్ట్రములకు వెళ్ళి సువార్త ప్రకటించుడి. భూమి మీద నాకు సర్వాధికారము ఇవ్వబడినది అని ప్రభువు చెప్పెను. రెండు మీరు లోతుగా వెళ్ళి వల వేయుడి, అనగా పాతాళ లోకములోనికి, అనగా భూమి మీద నుండగా నిరాశ స్థితిలో ఉన్నవారికి, పాతాళ లోక లోతుననున్న హేడెస్లో నున్నవారికి. ఉదాహరణ, తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచిపెట్టెను, దూరదేశమునకు వెళ్ళెను. అక్కడ పందులతో సమానుడాయెను, అనగా హేడెస్లోనికి దిగిపోయి అక్కడ వారితో సమానుడాయెను. అక్కడ మారుమనసు పొంది తండ్రి జ్ఞాపకం వచ్చుట సువార్త పని అయి ఉన్నది. గాన లోతుగా వెళ్ళినను రక్షింపబడుదురు. గనుకనే ప్రభువు లోతునకు వెళ్ళి వలవేయమని పేతురుతో చెప్పెను. పేతురు లోతుగా వెళ్ళినా, నావ లోతుగా వెళ్ళినా? ఎవరూ లోతుగా వెళ్ళలేదు, కానీ వల వెళ్ళెను. ఆ రీతినే సువార్త హేడెసుకు కూడా వెళ్ళెను. పేతురు యోహానులు వేసిన వల ఎంత పెద్దది? పేతురు వేసిన రెండవ వల ఎంత దూరము వెళ్ళెను? 3000 మందికే కాదు, తర్వాత సర్వరాష్ట్రములకు వెళ్ళెను. వారు వేసిన వల తీసివేయబడలేదు. ఈ దినముల యందు కూడా ఆ వల పనిచేయుచున్నది. ప్రభువు చేపలు పట్టమనగా పేతురు ఆ వలను పట్టెను. కానీ ప్రభువు మనుషులను పట్టువానిగా చేయుదుననగా ఆ వలను వదిలిపెట్టెను. మొదటి వల లాభము లేదు, కానీ రెండవ వల పనిచేయుచున్నది. మొదటి వల వేసినప్పుడు పేతురు సముద్ర చేపలను తిననే తినలేదు. గాని రక్షణ వల వేసి రక్షణ ఫలము అనుభవించెను. రక్షణలో నిరాశ చెందిన వారికి కూడా సువార్త అందును. వల వేసినప్పుడు ఏదో ఒకప్పుడు రక్షణ తప్పదు. కొలొస్సయులకు రాసిన పత్రిక 2:16లో వల గాలము కథ. ప్రభువు నావను లోతునకు నడిపించవలని చెప్పెను కదా. అప్పుడు చేపలు ఉపరి భాగమున లేవు. ఉపరి భాగము దాటి మధ్య జల భాగము దాటి అడుగున ఇసుక భాగములోనికి వెళ్ళి అక్కడ ఉన్నవి. వల వేయుటతోనే వలలోనికి వచ్చి వేసెను. ఈ సంగతి ఒక సంగతిని జ్ఞాపకము చేయుచున్నది. పాపులు నిరాశలోనికి వెళ్ళుచున్నారు. ఎందుకనగా తమ పాప క్షమాపణ కొరకు ప్రార్థించవలెను నిశ్చయత తెలియక నిరాశలోనికి వెళ్ళుచున్నారు. పాపమును జయించే శక్తి కొరకు ప్రార్థించి దొరకక ప్రార్థన, బైబిల్ చదువుట, సువార్త పని, చందా వేయట మాని చతికిలపడుచున్నారు. అట్టి వారిని ఆ చివర పట్టుకొనుటకు ప్రభువు వెళ్ళగలరు. గనుకనే నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చినని ప్రభు చెప్పెను. భూమి యొక్క అంత్యభాగములోనికి మీరు వెళ్ళినా నేను మిమ్మల్ని అక్కడ నుండి తీసుకుని వచ్చేదను అని యెహోవా సెలవిచ్చెను. తప్పిపోయిన గొర్రె మంద విడిచి, ఊరు విడిచి ఎక్కడికో పోయెను. కాపరి అక్కడికి వెళ్ళి తీసుకుని వచ్చినారు. తప్పిపోయిన కుమారుడు ఇల్లు వదిలి వేరే దేశము పోయినాడు. దుష్ట సహవాసం వలన ఇబ్బంది పడినాడు. పనిలేక విచారించినాడు. ఆ తర్వాత పందుల కొట్టు దగ్గరకు వెళ్ళినాడు. చివరకు తండ్రి ప్రేమ జ్ఞప్తి వలన తండ్రి యొద్దకు వచ్చినాడు. అట్లే పాపులు ఈ లోకములో అనేకమైన గడువులను అంగీకరించక మరణములోనికి వెళ్ళుచున్నారు. తుదకు హేడెస్సునకు వెళ్ళుచున్నారు. నావను లోతుకు నడిపించండి అని శిష్యులకు చెప్పిన ప్రభువు లోతులోనికి పోయిన హేడెసు వాస్తవ్యుల దగ్గరకు వెళ్ళి, అనగా భూమి అంత లోకమునకు వెళ్ళి అక్కడ ఉన్నవారిని ఉన్నతమైన పరదేశుకు కొనిపోవచున్నారు. గాలము వల్ల చేపకు గాయము కలిగి బాధపడును. అట్లే మోషే ధర్మశాస్త్రములోని ఆజ్ఞల ప్రకారము నడువని పాపులకు భీతి గాయము కలుగును. అయితే వల వలన చేపలకు హాని కలగదు. అట్లే సువార్త బోధ వలన ప్రజలకు హాని కలగదు.
మరియు ధర్మశాస్త్రం వలన బెదిరింపులు, శిక్షలు, శాపములు, తీర్పులు వినబడను. అయితే సువార్త బోధ వల్ల ఆదరణ, సంతోషము, విశ్రాంతి, ఉపదేశము, రక్షణ భాగ్యము, పాపక్షమాపణ, జీవన శక్తి, మోక్షలోక ప్రవేశము కలిగి ఈ మొదలైనవి అన్నీ మారు మనసు పొందు వారికి కలవని బోధించుచున్నది. శర బోధనా ప్రమాణములు అనగా ధర్మశాస్త్ర బోధలలో రక్షణ మార్గము లేకపోలేదు. అందులో ఎక్కువ భాగము పాప విసర్జన కలదు. సువార్తలలో పాప విసర్జన బోధ లేకపోలేదు గాని ఎక్కువ ఆదరణ కలదు. బోధనా ప్రమాణము గాలము వంటిదైతే సువార్త వల వంటిదై ఉండును. పాత వల పారవేసి రక్షణార్థమై మనుషులను పట్టవలసిన క్రొత్త వల పేతురు మొదలైన వారు ఉపయోగించి అనేకులను ప్రభు తట్టుకు త్రిప్పిరి. అదే సువార్త వల. ఆ వల వలననే నేటి వరకు అన్ని జనాంగములకు రక్షణ వార్త అలుముకొనుచున్నది, పాపులను చేర్చుకొనుచున్నది. నిరాశపడేవారిని, లోతుకు పారిపోయిన వారిని ఆ వల చేపట్టును. ఆ వల హేడెస్సు వరకు అలుముకొని అక్కడ కూడా అదే పని చేయుచున్నది. అట్టి పనిలో పాలు పొందుటకు ప్రభు తన వాక్యము ద్వారా మనలను సిద్ధపరచుకొనుగాక. ఆమేన్. జూలై 3, 5, 6 తేదీలు 1945వ సంవత్సరం రాజమండ్రిలో దేవదాసు అయ్యగారు చేసిన ప్రసంగము.